మేము ఇంత అది అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ గారు కూడా అలాగే మాట్లాడుతున్నారు.
ఓకే.
కాబట్టి అంతకుముందు కొంచెం సానుభూతి ఏమైనా వచ్చి ఉన్నా కానీ ఇంత
అంటే పుష్ప టూ సినిమా నా మూడేళ్ల కష్టం, నా కష్టాన్ని చూసుకోవడానికి నేను థియేటర్కి వెళ్ళాను, అన్ని అనుమతులతోనే థియేటర్కి వెళ్ళాను, ఇదే వివరణ అల్లు అర్జున్ ఇస్తుంది.
ఎవరు కాదన్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు ఇదే ఈ మాటల ద్వారా అల్లు అర్జున్ రేవంత్ రెడ్డిని బలపరుస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఏమన్నారు మొదట్లో ఇంటర్వ్యూలో, ఏమండి వాళ్ళు ఏమో దేశ సేవ చేస్తున్నారా, సంఘ సేవ, డబ్బుల కోసం సినిమా తీస్తున్నారు, ఆ సినిమాలు హిట్ అయితే మీకు డబ్బు వస్తుంది కానీ వీళ్ళకేమొస్తుంది, ఈ కుటుంబంలో కొంచెం విషా విషాదం నిజం కదా, విషాదాన్ని మనం ఎలా విషాదాన్ని ఎలా పంచుకోవాలి అన్నది ఇక్కడ ముఖ్యం, వివాదాన్ని ఎలా పెంచుకోవాలి అన్నది ముఖ్యం కాదు. కానీ ఇప్పుడు మా లీగల్ అడ్వైజ్ అన్నటువంటి పేరుతో వివాదాన్ని ఇంకా ఇంకా పెంచి రేవంత్ వర్సెస్ అర్జున్ ఇంతవరకు మీరు చూసారా సతీష్? మీడియా చరిత్రలో సినిమా వాళ్ళు ఏదైనా జరిగితే కూడా సర్దుకుంటారు, రెండు రోజులు ఆగుతారు.
అవును.
రామారావు గారిని నాదెండ్ల బా భాస్కరరావు దింపేసినప్పుడు కృష్ణ డై ఇది ఇచ్చాడు, నాదెండ్ల భాస్కరరావు గారు మీ హయాంలో బాగా రావాలని. రామారావు గారు బాధపడ్డారు అందరంటే రెండో రోజే రామారావు గారి బొమ్మ వేసి మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి మళ్ళీ దాన్ని చక్కదిద్దుకున్నారు.
ఓకే.
సినిమా వాళ్ళు ఎప్పుడైనా చిన్న చిన్న వివాదాలు వస్తే వాళ్ళు చెప్తారు కదా మేము అద్దాల మీద అటువంటి సర్దుకుంటారు. కానీ హైకోర్టు కన్సిడరేషన్తో మధ్యంతర బెయిల్ ఇచ్చింది, మెరిట్స్ అండ్ డిమెరిట్స్లోకి హైకోర్టు పోలేదు. మీరు విచారించకండి, దర్యాప్తు ఆపేయండి అని చెప్పలేదు. కేసు ఇంకా నడుస్తూ ఉంది. మీరు విజయోత్సవం చేసుకుంటారండి? నేను నిజంగా అడుగుతున్నా, సతీష్కి ఏదో కష్టం తన వల్ల ఇంత
అంటే ఇంత సినిమా హిట్ అయింది, దేశవ్యాప్తంగా నా కోసం మాట్లాడుకుంటున్నారు, కానీ నేను కనీసం దా విజయాన్ని నేను ఆస్వాదించలేకపోయాను పదిహేను రోజులు.
అంటే మీ గురించి మీరు ఎక్కువ బాధపడుతున్నారు, మీరు విక్టిమ్ లాగా ఫీల్, ఇక్కడ బాధితుడిలాగా బా అల్లు అర్జున్ మాట్లాడుతున్నాడు.
అల్లు అర్జున్ వ్యాఖ్యలు.
అల్లు అర్జున్ కాదు బాధితుడు, రేవంత్ కుటుంబం. లేకపోతే వేల రూపాయల రేట్లు పెరగడం వల్ల టికెట్లు కొనలేకపోయినటువంటి లేదా చూడలేకపోయిన వాళ్ళు ప్రజలు. కాబట్టి ఇక్కడ బాధితుడు బాధ్యత ప్రత్యక్షంగానో పరోక్షంగానో తెలుసో తెలియకో సినిమాల్లో గిల్ట్ కాంప్లెక్స్ ఒక పెద్ద ఫామ్లో అండి. ఏది విశ్వనాథ్ నేరము శిక్ష తీసినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సినిమాలో కూడా నేరము శిక్ష దానికి బాధ్యత ఎలా తీసుకోవాలన్న దాని మీద చాలా సినిమాలు ఉన్నాయి. నేను ఆ జాబితా అంతా చెప్పను, కానీ ఇక్కడ మీరు తెలిసినా తెలియకపోయినా బాధ్యత వహించవలసిన స్థితిలో ఉన్నారు.
ఓకే.
బాధితుల్లాగా మీరు మాట్లాడుతున్నారు, పైగా అది ఉద్దేశపూర్వకంగా చేస్తారంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా చేశారని మీరు ఎందుకు ఆరోపిస్తున్నారు?
అవును.
రేవంత్ రెడ్డి పేరు మీరు తీయలేదు, కానీ నేనే
అంటే తీగపైన ఇంకా దా దానిపైన రెస్పాన్స్.
తీయకపోయినా కానీ ప్రతి మాట
ఇప్పుడు ఫాల్స్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్తో మాట్లాడారు, తప్పుడు సమాచారంతో మాట్లాడారు.
అంటే మే యా ఇప్పుడు అల్లు అరవింద్ని కూడా ప్రశ్నలు వేశారు, మా మీడియా వాళ్ళు మా మా లీగల్ వాళ్ళు వద్దు మాట్లాడొద్దన్నారు. అంటే మీరు సత్యం పూర్తిగా పంచుకోవడం లేదు, చాలా స్పష్టం. మీ లీగల్ వాళ్ళు చెప్పుకో పంచుకోమన్న వరకే పంచుకుంటున్నారు. ఖచ్చితంగా మనకు ఒక విషయం తెలుసు, కోర్టుల్లో వాదోపవాదాల్లో కావాల్సినవి చెప్తాము, కావాల్సినవి చెప్పిస్తాము, చెప్పకూడని దాటేస్తాము.
అవును.
ఇదంతా ఎప్పుడు జరుగుతుంటుంది. మీరు కోర్టులో ఉపయోగించాల్సిన వ్యూహాలు ఎత్తుగడలు బయట కూడా ఉపయోగించి ముఖ్యమంత్రి సాఫ్ సీదా చెప్పాడు, దాంతో ఒప్పుకునేవాళ్ళు ఒప్పుకోవచ్చు, లేని వాళ్ళు లేకపోవచ్చు. కానీ మానవత్వం అనే ఒక అంశం ఉంది కదా.
ఇప్పుడు అక్కడ మానవత్వంతో వ్యవహరించలేదు ఆ సన్నివేశంలో అని చెప్పాడు. కానీ ఆయన అల్లు అర్జున్కు మానవత్వమే లేదు అని ఆయన ఏం చెప్పలేదు.
అవును.
అసలు అల్లు అర్జున్ మీద వ్యక్తిగతంగా ఒక అభిప్రాయం చెప్పాల్సినంత అవసరం ఏముంటుంది రేవంత్ రెడ్డికైనా నాకైనా మీకైనా? సినిమా వాళ్ళలో రైవల్స్ ఉంటే ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఈయన అక్కడ ఎవరు శిల్ప రవిచంద్రారెడ్డిని పరామర్శించాడని, లేకపోతే చిరంజీవికి సరిగ్గా కృతజ్ఞతలు చెప్పలేదని ఇవే వచ్చాయి.
ఇదంతా నడుస్తుంది చాలా రోజుల నుంచి.
ఇప్పుడు మెగా కుటుంబంలోనో లేకపోతే ఎన్డీఏ వైసీపీల మధ్య జరిగినవి రాజకీయ కుటుంబ వివాదాలు. ఇక్కడ రేవంత్ రెడ్డికి వాటితో ఏం సంబంధం లేదు. రేవంత్ రెడ్డి ఆ రెండిట్లో దేంట్లో లేడు. మరి కాబట్టి ఇక్కడ ఎంతసేపటికి counter attack, a political attack. K T R మాట్లాడినట్టు అర్జున్ మాట్లాడడంలో అర్థం లేదండి. ఎందుకంటే ఎంతో కొంత ఆయన బాధ్యత, ఎవరు బాధ్యత వహిస్తారు?
అవును, సంఘటనకి ఎవరు కారణమైతే వాళ్ళే బాధ్యత వహించాలి.
ఉదాహరణకు సంఘటనకు ఇంకా చాలా ప్రశ్నలు ఇప్పుడు నాకు వెనక్కు తిరిగి చూసుకుంటే అది నంద్యాల వివాదం వచ్చినప్పుడు కానీ అనేక సందర్భాల్లో అల్లు అర్జున్ వయసులో చిన్నవాడు, చాలా భవిష్యత్తు ఉంది, మా సెలబ్రిటీ స్టేటస్లో ఆయన చాలా హైలో గ్లోబల్గా ఉన్నారు, that's all okay. కానీ మామూలుగా చూస్తే మటుకు ఆయన ఎప్పుడు ఇలాగే డబుల్గా కొంత ద్వంద్వంగా ఉండేటట్టు, డిప్లొమాటిక్గా ఉండేటట్టు, దాటేసేటట్టు, మిగతా వాళ్ళతో బేఖాతర్, ఎవరేమనుకుంటే ఏంటి నాకు నాది నాకు వస్తుంది అనేది.
ఓకే. నా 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 దారి.
ఆత్మవిశ్వాసం వేరు. ఆత్మవిశ్వాసం ఒక్క అంగుళం దాటితే అది అహంభావంగా మారిపోయేటటువంటి అవకాశం ఉంది. నిన్న నేను అంటున్నట్టుగా రామారావు అంత మహామహులు ఎప్పుడు చెప్పుకోని స్థాయిలో నేను తెలుగు జాతికి, సార్ తెలుగు జాతి గర్వించదగిన సినిమాని ఎవరైనా చెప్తున్నారా సార్? ఎక్కువ వసూళ్ళు వచ్చినందుకు సంతోషిస్తున్నాం, పరిశ్రమ బతుకుతుంది, రికార్డులు వస్తున్నాయి, దానికి కూడా రేవంత్ రెడ్డి కూడా కారణమే.
అదే రికార్డులు వస్తున్నాయి అంతే.
మీకు వచ్చిన రికార్డులో ten percent five percent Chandrababu Naidu గారు కారణం.
అవును, అదనపు షోలకి అవకాశం ఇచ్చారు, బెనిఫిట్ షోలకి అవకాశం ఇచ్చారు, టికెట్ ధరలు పెంచుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు, మూడు ఛాన్సెస్.
రేవంత్ ఇచ్చారు ఇచ్చారు టికెట్ ధరలు పెంచుకోవడానికి ఇచ్చారు. ఇప్పుడు ఏమైంది? పరిశ్రమ అనాలోచితంగా చాలా కొంతమంది అందరు కాకపోయినా వీళ్ళకి సంబంధించిన సర్కిల్ అనాలోచితంగా ఆయన ముందస్తు మధ్యంతర తాత్కాలిక బెయిలును పెద్ద విజయోత్సవంగా జరుపుకోవడం వల్ల ఇప్పుడు మేము బెనిఫిట్ షోలే ఇవ్వము, మేము టికెట్లే పెంచుకొని, ఇప్పుడు పరిశ్రమకు మేలు జరిగిందా నష్టం జరిగిందా ఈ సినిమా వల్ల?
ఓకే.
మైత్రి మూవీ మేకర్స్కు సరే వాళ్ళదేం బాధ్యత లేదనుకోండి, వాళ్ళేమి స్పోక్స్ పర్సన్స్ కాదు, మైత్రి మూవీ మేకర్స్కి లాభం రావచ్చు.
ఓకే. అవును.
కానీ యా
అంటే రవి గారు, ఇప్పుడు మీరు లేవనెత్తిన పాయింట్ ఈ ఎపిసోడ్తో ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ సర్కార్, అంటే industry versus C M Revanth Reddy అన్నట్టుగా పిక్ విడిపోయింది ఇప్పుడు. అది మరి ఇది అతుక్కుంటుందా? ఇప్పుడు ఏం జరగబోతుంది?
సార్ ఇదొక
ఈ బెనిఫిట్ షోలు, అధిక ధరలు, ఇవి ఛాన్స్ ఇవ్వకపోతే మేము నష్టపోతామని ఇదే డిబేట్లో నిన్న నుంచి పాల్గొన్న ముగ్గురు నిర్మాతలు అన్నారు.
సార్ ఇప్పుడు రెండు మూడు కోణాలు చూడాలి ఇక్కడ. ఒకటి వ్యక్తులకు, సెలబ్రిటీలకు, వాళ్ళ కంపెనీలకు, వాళ్ళ లాభాలకు సంబంధించిన విషయం వేరు.
పరిశ్రమకు, సినిమాలకు, దీని మీద ఆధారపడిన వేల మందికి, అభిమానులకు, కళకు సంబంధించిన విషయం వేరు. రాజకీయాల్లో వాళ్ళ వాళ్ళ ఇష్టాయిష్టాలు, అనుబంధాలు, వీటికి సంబంధించిన విషయం వేరు. తెలుగు రాష్ట్రాల్లో వీటిని కలగాపులగం చేసే ఒక పరిస్థితి వచ్చింది. దేశవ్యాప్తంగా కూడా బీజేపీ వచ్చిన తర్వాత వాళ్ళు అటా ఇటా అనే ఇప్పుడు ఇప్పుడు చూడండి, అల్లు అర్జున్ విషయంలో పురంధేశ్వరి గారు, బండి సంజయ్ గారు, కేటీఆర్ గారు అందరు చాలా నేను రావ దానికి దానికి ముందు దానికి ముందు నేను చెప్తుంది, వీటిని మీరు కలగాపులగం చేయడం వల్ల, అంటే పుష్ప టూ అనే ఒక సినిమా దగ్గర, సంధ్య అనే ఒక్క థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగితే దాని మీద ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చట్టసభలో ఆయన ప్రతిదానికి బాధ్యత వహించాలి, ఆయన మాట్లాడాడు.
నేను దా అక్కడికి రాబోతున్నాను. మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
దాన్ని మీరు ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఎందుకు అంటున్నారండి?
ఓకే.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మీకెందుకు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మీకెందుకు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి.